శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆదిత్యాది నవగ్రహాల కళ్యాణ మహోత్సవం మంగళవారం రాత్రి నెల్లూరు జిల్లాలో దక్షిణ కాశీగా వెలుగొందుతున్న దగదర్తి మండలంలోని దగదర్తి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు శాస్త్రోక్తంగా జరిగింది. ముందుగా ఆలయంలోని రామలింగేశ్వర స్వామికి పంచామృతాలతో ప్రదోషకాల అభిషేకం, ఆకాశదీప పూజ జరిగాయి. అనంతరం నవగ్రహాలైన సూర్య భగవానుడు, చంద్రుడు, బృహస్పతి, గురువు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువులకు కళ్యాణ మహోత్సవం జరిగింది. ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి, వేద పండితులు ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ముందుగా స్వామి అమ్మవార్లను నవగ్రహ మండపాన్ని పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి కుంకుమ పూజ, స్వామివారికి మంగళహారతులు, అయ్యప్ప స్వామి పూజ, పార్వతీ పరమేశ్వరుల పల్లకి సేవ అత్యంత వైభవంగా జరిగాయి. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నవగ్రహ కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయ కార్యనిర్వాహకులు కిషోర్ స్వామి మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీ ఆదివారం సాయంత్రం సుబ్రహ్మణ్యేశ్వరుని మహాయజ్ఞం, 17వ తేదీ సోమవారం సాయంత్రం 7 గంటలకు నందీశ్వరునికి అభిషేకం జరుగుతాయని, ఈ నెల 26వ తేదీ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఉదయం 6 గంటలకు కాడ ఉత్సవం జరుగుతుందని, ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరారు.
గణేశాయ నమః. శివాలయం దగదర్తి, నెల్లూరు జిల్లా. కార్తీక మాస మహోత్సవంలో భాగంగా ఈరోజు మనందరం కూడా నవగ్రహ కళ్యాణాన్ని చేసుకున్నాం. నవగ్రహాలు మనకు చాలా శుభాన్ని చేకూరుస్తూ ఉంటాయి. మన జీవితం అంతా కూడా నవగ్రహాలతో ముడిపడి ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థానాన్ని బట్టి మన జీవితంలో మనం ఏ స్థాయికి ఎదగాలనేది ఆధారపడి ఉంటుంది. అందరికీ కూడా నవగ్రహాలు శుభగ్రహాలు కలగాలని, అందరికీ కూడా శుభంగా యొక్క గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలించాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అందరి జీవితాలు కూడా సుఖమయం అవ్వాలని, అందరూ అన్యోన్య దాంపత్యం ఉండి వాళ్ళ బిడ్డలందరూ కూడా భవిష్యత్తుకు బంగారమయం కావాలని ఈరోజు మనం లోక కళ్యాణార్థం నవగ్రహాలన్నింటినీ కూడా కళ్యాణం చేయడం జరిగింది. ఈ కళ్యాణం జరగడం వల్ల భూమి మీద నివసించే అందరికీ కూడా ఆ యొక్క నవగ్రహాలు శుభగ్రహాలై అందరికీ క్షేమాన్ని కలిగించి అందరి యొక్క జీవితాల్లో మంచి భవిష్యత్తు కావాల్సిన సకల శక్తిని ఆ యొక్క నవగ్రహాలు ఇస్తాయి. ఇటువంటి నవగ్రహ కళ్యాణం వల్ల అందరికీ శుభం జరుగుగాక. ఈ యొక్క దగదర్తి మహాపుణ్యక్షేత్రంలో అనేక కళ్యాణాలతో పాటు ఈరోజు నవగ్రహాలు మాకు అనుకూలించి ఈ యొక్క ప్రజలందరికీ కూడా సంపూర్ణమైన ఆయుష్, ఆరోగ్య, ఐశ్వర్య, ధనకనక వస్తు వాహనాలు ఇచ్చేటట్టుగా నవగ్రహాల యొక్క ఆశీర్వాదం అందరికీ కలిగింది. కాబట్టి అందరికీ నవగ్రహాలు శుభాన్ని చేకూర్చుగాక. ఆదిత్యాది నవగ్రహాలకు సంపూర్ణమైన ఆ అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క గ్రహాలన్నీ కూడా శుభగ్రహాలు కలుగుగాక. ఆదిత్యాది నవగ్రహాలకు జై, ఆదిత్యాది నవగ్రహాలకు జై, ఆదిత్యాది నవగ్రహాలకు జై. కార్తీక మాస మహోత్సవాలలో ప్రతిరోజు కూడా విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నా అత్యంత విశేషమైన కార్యక్రమాలు రేపు 16వ తారీఖు అంటే ఆదివారం 16వ తారీఖు ఆదివారం అంటే 16/11/2025 ఆదివారం సాయంకాలము 3 గంటలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క, ఎందుకంటే కార్తీక మాసానికి అధిదేవుడే సుబ్రహ్మణ్యుడు, సుబ్రహ్మణ్య స్వామి యొక్క పాశుపత మహాయజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞంలో పాల్గొనడం వల్ల సకల శుభాలు, ఎందుకంటే అనుకున్నట్టు జరిగే విశేషమైన కార్యక్రమం. ఎందుకంటే సుబ్రహ్మణ్యుడు సకల శుభాలు చేకూరుస్తుంటాడు. సు అంటే శుభాలు చేకూర్చేవాడు, అతని పేరే సుబ్రహ్మణ్యుడు. అటువంటి పాశుపత మహాయజ్ఞం రేపు ఆదివారం 16 తారీఖు సాయంకాలం 3 గంటలకు జరుగుతుంది. అందరూ కూడా ఆ యజ్ఞంలో పాల్గొని మీ అందరి యొక్క భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో మీ అందరి యొక్క సుఖ సంతోషాలు వర్ధిల్లేటట్టు, మీ అందరికీ కావాల్సిన మనసులో ఉన్న కోరిక తీర్చేటట్టు ఈ యొక్క యజ్ఞం మీకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత 17వ తారీఖు సోమవారం త్రయోదశిని పురస్కరించుకుని మహానందీశ్వరుడికి విశేషమైన ద్రవ్యాలతో త్రయోదశి అంటే త్రయోదశి నాడు ఆ యొక్క నందీశ్వరుడికి అభిషేకం చేస్తే అత్యంత విశేషమైన సంపూర్ణమైన భగవంతుడి యొక్క ఆశీర్వాదం అందుతుంది. కాబట్టి 17వ తారీఖు నందీశ్వరుడి యొక్క అభిషేకం ఉంటుంది. 26వ తారీఖు ఈ నెల 26వ తారీఖు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా 26/11/2025 సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ఉదయం 6 గంటలకు కావిడోత్సవం జరుగుతుంది. కావిడోత్సవం సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టం. ఆ యొక్క ఉత్సవంలో పాల్గొంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. కావున భాగవతాప్రియులందరూ కూడా ఈ ఉత్సవాలలో పాల్గొని, ఈ యొక్క హోమాల్లో పాల్గొని, ఈ యొక్క పూజల్లో పాల్గొని సంపూర్ణమైన దైవిక శక్తిని పొందగలరని మనవి. దీనికి ఎటువంటి రుసుము లేదు. మీరు వచ్చి కూర్చుంటే చాలు, మీ జన్మ ధన్యమవుతుంది. శివాలయం దగదర్తి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.